హాయ్ అండి. పెద్దవాళ్ళ సామెతలు అయితే చెప్తూ ఉంటారు కదా, ఊరుకుంటువా గీరుకుంటువా అనేసి. ఇంకా నా పరిస్థితి కూడా అలాగే అనమాట. ఊరుకున్న ప్రాణానికి ఉబద్రము తెచ్చుకున్నట్టు. ఇంకా సోఫాలు తెచ్చుకుందాం అనేసి అయితే సోఫాస్ అయితే తెచ్చుకున్నామండి. వాటికి కవర్స్ తెచ్చుకుందాం అనేసి అయితే కవర్స్ తెచ్చుకున్నాను. ఇంకా మాసిపోయినప్పుడు ఉదుక్కోవచ్చు అనేసి. ఇంకా పెద్దవాళ్ళ కాలంలో అయితే సోఫాలు అవి ఇవి లేవు కదా, ఇంకా వాళ్ళైతే చాప వేసుకుని నీట్గా కింద కూర్చొని పైకి లేసేవాళ్ళు. అందుకోసమే వాళ్ళకి ఏ నొప్పులు లేకుండా ఉండేవి. ఇప్పుడైతే అన్ని నొప్పులు వచ్చాయండి అందరికీను. ఎందుకంటే వాళ్ళైతే కింద కూర్చొని పైకి లేస్తూ ఉంటే ఎక్సర్సైజెస్ అనేది అవుతూ ఉండేది బాడీకి. ఇక్కడ పైన అయితే కూర్చొని లేసే దానివల్ల బాడీకి అనేది ఎక్సర్సైజ్ తగ్గిపోయి లేని జబ్బులంతా వస్తూ ఉన్నాయి. ఇంకా బట్టలు ఉతికి ఆరేసిన తర్వాత మా వారైతే వచ్చారండి. ఇంకా మా మేనమామ వాళ్ళైతే లంచ్కి అయితే పిలిచారు. ఇంకా లంచ్కి వెళ్దామనేసి అయితే వెళ్తూ ఉన్నాము. ఇంకా మేము వెళ్ళేసరికి మా అక్క అయితే చాలా ఐటమ్స్ అయితే ప్రిపేర్ చేసింది. ఇంకా నేనైతే ఇక్కడ మటన్ మాత్రమే చూపిస్తూ ఉన్నాను. లంచ్ చేసి ఇంటికైతే వచ్చేసామండి. బాయ్.